శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్. సాయి భక్తి సాధనా రహస్యంలో అసూయను జయించటం అంత సులువా గురించి తెలుసుకుందాం. ఆనందమయ జీవితానికి, ఆత్మజ్ఞానానికి అడ్డుగోడలైన అరిషడ్ వర్గాలలో కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలలో చివరిది మత్సరం. మత్సరం అంటే ఈర్ష్య, అసూయల కలగలుపు రూపమని చెప్పుకోవచ్చు. ఈర్ష్యాసూయలనే పదాలను రెంటిని సామాన్యంగా మనం సమానార్థంలోనే వాడుతూ ఉంటాం. కానీ ఆ రెంటికి సూక్ష్మమైన భేదం ఉంది. తనకు చెందాల్సింది ఇతరులకు పోయిందేనన్న కించ బాధ ఈర్ష్య. ఏదో ఒక విషయం కోసం ఇద్దరూ పోటీపడి వారిలో ఒకరికి ఆ ఫలితం దక్కి మరొకరికి రాకపోయినప్పుడు ఆ రెండో వాడు పడే బాధ ఈర్ష్య. తాను ఆశించింది పొందలేకపోయానన్న బాధ కంటే అది పక్కవాడు పొందాడేనన్న దుగ్ధ ఈర్ష్య యొక్క స్వరూపం. దీని వలన ఒకవేళ ఇద్దరికూ ఆ ఫలితం లభించకపోతే తనకు రాలేదనే బాధ మర్చిపోయి పక్కవాడికి కూడా అది లభించలేదని లోపల సంతోషించడం జరుగుతుంది. ఇక అసూయ విషయం అలా కాదు. తనకెంత మాత్రం సంబంధించింది కాకపోయినా, తనేమాత్రం దానికోసం ప్రయత్నించకపోయినా, అది లేకపోవడం వల్ల తనకేమాత్రం నష్టం లేకపోయినా కూడా ఇతరులకు ఏదైనా మేలు లాభం కలిగితే మనసులో ఊరికే కించపడే స్వభావం అసూయ. పైన పేర్కొన్న అరిషడ్ వర్గాలలో మిగిలిన వాటికి మనలోని అహం, కోరికలు, వాసనలు, వ్యక్తిగతమైన లాభ నష్టాలు, సుఖదుఖాలు మొదలైన వాటి నేపథ్యంలో కొంచెమైనా కారణం, ప్రాతిపదిక ఉంది. కనుక వాటిని కేవలం వివేకంతో జయించి పోగొట్టుకోవడం కొంచెం కష్టం. కానీ అసూయ విషయం అలా కాదు. అది కేవలం అకారణంగా కలిగేది. ఏదైనా కారణమంటూ ఉంటే అది మిగిలిన వికారాల ఉనికిని ఆధారం చేసుకుని వాటి నీడలాగా ఉంటుంది.
మనలో చాలామంది ఈ వికారం మనలో లేదని భ్రమపడతాం. కానీ జాగ్రత్తగా మన మనసును తరిచి చూస్తే, ముఖ్యంగా ఇతరులు లాభపడుతున్న వార్త వింటున్న సమయంలో దాని ఉనికి మనకు అవగతమవుతుంది. అలా అది మన అంతరంగంలో తళుక్కుమన్న ప్రతిసారి దాన్ని గుర్తిస్తూ పోతే క్రమంగా ఆ వికారం అంతరిస్తుంది. మొదట తేలికగా పోగొట్టుకోగలిగితే, వికారాన్ని జయిస్తే అభ్యాస బలంతో క్రమంగా మిగిలిన ఇతర వికారాలను కూడా గుర్తించి వదిలించుకునే పట్టు చిక్కుతుంది. అసూయను గూర్చి శ్రీ సాయిబాబా తనదైన రీతిలో ఏం చెప్పారో చూద్దాం. ఒకసారి నానాసాహెబ్ చిందూర్కర్తో బాబా ఇలా అన్నారు. అరిషడ్ వర్గాలలో అసూయను జయించటం అతి తేలిక. దీనిలో మనకు వచ్చేది కానీ పోయేది కానీ ఏమీ ఉండదు. ఇతరుల మేలు సుఖం చూసి ఓర్వలేకపోవడమే అసూయ. ఇతరులకు ఏదైనా మంచి స్థాయి కానీ ఐశ్వర్యం కానీ వస్తే అది చూచి ఓర్వలేక వారిని గూర్చి లేనిపోని మాటలు కల్పించి దూషిస్తాం. వారికి ఏమైనా కష్టం కలిగితే ఆనందిస్తాం. ఇది సరైనదేనా? వాడికి ఎవడికో మేలు జరిగితే అందువల్ల నీకొచ్చిన నష్టమేముంది? కానీ మనుషులు ఈ విషయం ఆలోచించనే ఆలోచించరు. పక్కవాడికి మేలు జరిగితే సంతోషించగలగాలి, లేదు అది మనము పొందేందుకు ప్రయత్నించాలి. అంతేకాని ఆ బాగుపడ్డవాడు మనదేం లా లాక్కోలేదు కదా, వాడి కర్మ ఫలితంగా అది వాడికి లభించింది, దానికి మనం వగచినందువలన లాభమేముంది? అందువలన మొదట అసూయను జయించాలి అన్నారు బాబా. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. ఓం సాయిరామ్.